టాల్ ప్లాంట్స్ కాకుండా మామూలు ప్లాంట్స్ అక్కడ నుండి స్టార్ట్ చేయండి. తర్వాత అట్లీస్ట్ ఎప్పుడైనా మెయింటెనెన్స్ కావాలి. ప్లాంట్ పెట్టుకుని దాటిన తర్వాత మిగతా సైట్స్ అన్ని ఫిజికల్గా పేమెంట్ అది వెళ్ళినప్పుడు లేదంటే అదే పని పెట్టుకుని అటు ఇటు చేయడం ఫైనల్ నేను వచ్చి సో ఏమన్నా ఇష్యూ ఉందా? అయిపోద్దా?
అయిపోతుంది ఇష్టం.
వీళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వచ్చిందా ఏమన్నా?
సార్, మొత్తం కానీ ఇప్పుడు బ్యాంక్
ఇచ్చారు ఇప్పించారు
ఓనర్ బ్యాంక్ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు
లోన్ ఓకే. కంప్లీట్ అయిద్ది అన్నారు కానీ చాలా టైం పడుతుంది. రూఫ్ దాకా కూడా కాదు. మీరు వాలింగ్ అంటే ఎక్కడ దాకా వస్తే వాలింగ్ అంటే
రూఫ్ లెవెల్ అంటే స్లాబ్ లెవెల్ వరకు పిల్లర్ వెళ్ళాలి.
పిల్లర్ వెళ్ళాలి
తర్వాత లోపల డ్రైన్స్ కూడా కంప్లీట్ చేయాలి. డ్రైన్స్ అంటే తర్వాత బయట
పైన. వాళ్ళు కూడా పెట్టాలి. స్లాబ్ అయినాక వాళ్ళు కాదు, ముందే వాళ్ళు
చేస్తారు ముందే వాళ్ళు వాళ్ళ తర్వాతనే వన్ ల్యాక్ వస్తుంది.
టైం పడుతుంది.
ప్లింత్ బీమ్స్ వేయాలి మనకి. మళ్ళీ మనం వచ్చినప్పుడు ఫస్ట్ బేస్మెంట్ లెవెల్కి ఐడెంటిఫై చేయాలి మనం ఇంటిని ఐడెంటిఫై చేయాలి. తర్వాత మొరం వేసినా కానీ ఆ ప్లింత్ బీమ్కి టూ టు ఫైవ్ ఇంచెస్ కిందకే ఉండాలి. మెయిన్లీ టు విప్లవం
బేస్మెంట్ ఎప్పుడైంది ఇది? మొన్న కట్టారు పేమెంట్.
బేస్మెంట్
ఇది అసలు బేస్మెంట్ కాలేదు సార్,
బేస్మెంట్ కాలే.
షిఫ్ట్ కావాలి కదా సార్ బేస్మెంట్, ఓన్లీ పిల్లర్సే సార్.
ఆహా, అది బే- అది ఇంకా లో- లోపల లేదు.
లేదు, ఇప్పుడు
లేదు. నేను కం- అంటే రూఫ్ క్యాష్ దాకా వచ్చిందేమో అన్ అన్నారని నేను అనుకున్నా. రూఫ్ అసలు ఒక్కటి కూడా రూఫ్ దాకా రాలేదు.
రూఫ్ లెవెల్ భీమ్గల్ మండల్ లింగాపూర్ పైలట్ విలేజ్లో వచ్చింది.
ముందర మన రాజేశ్వర్ ఎవరున్నారు?
సో రెగ్యులర్గా పేమెంట్ చేస్తారు.
రాజేశ్వర్ ఎక్కడున్నారు? ముందు ముందు మళ్ళీ.
అంటే బ్యాంక్ లింకేజ్ వచ్చినా శ్రీనిధి కూడా వస్తుంది
వస్తారు సార్. బ్యాంక్ బ్యాంక్ లింకేజ్ అంటే అందరు కలిపి వస్తుంది. శ్రీనిధి అంటే నీడ్ బేస్డ్ లోన్. వాళ్ళ అవసరం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు లింక్
ఓకే, అంటే అంటే బ్రాడ్గా పైన ఇస్తే ఆ, అంటే ఫస్ట్ లుక్లో వచ్చే ఇంప్రెషన్లో మీ దగ్గర మెప్మా మంచిగా జరుగుతుందా అనేది ఒకటి
ఎస్
ఓకే ఓకే అండి. మా ఆ ఇందిరమ్మ ఇండ్లకు మాత్రము అవసరం ఉన్న ప్రతి మనిషికి మీకు అవకాశము మేము ఉంటుంది. అంటే మళ్ళీ డిఫాల్టర్ అయ్యేటట్టు చూసుకోమని నేను అనట్లేదు, అది మీరు ఆ, చూసుకుంటారు. బట్ వీలైనంత మందికి ఇప్పించారు. సో ఏమేమి యూనిట్లు ఇప్పించారు ఇందులో?
సార్, ఇందులో మనము ఇందిరమ్మ
ఉమ్,
వాటర్ యూనిట్ లాస్ట్గా
ఉమేష్.
అయితే కొంతమంది ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిసి సిమెంట్ వేసి ఇచ్చారు.
మన డైరీ ఐటమ్స్, సూపర్ మార్కెట్, హరీఫ్ మాల్ లాంటి అందులో వచ్చేసి పాత చిన్న హార్డ్వేర్.
రోజు. సో మామూలు ఇందిరమ్మ ఇండ్లు సీజనల్ డిసీజెస్ అండ్ శానిటేషన్ సంబంధించినది రివ్యూ చేశారు. దాంతోపాటు నెక్స్ట్ నెక్స్ట్ ఫోకస్ చేసే వన మహోత్సవం సంబంధించి కూడా వార్డు వారీగా రివ్యూ చేశాము. వన మహోత్సవానికి టార్గెట్స్ అన్ని చేశాము. ఇప్పుడు రివ్యూలో భాగంగా ఇష్యూస్ వచ్చినాయి. నేను ఒక రెండు మూడు ఫీల్డ్ విజిట్స్ చేశాను. సో ఫీల్డ్ విజిట్స్ లోపల శానిటేషన్ ప్లాంటేషన్ ప్రీవియస్ సీజన్లో జరిగిన దాన్ని ఒకటి చూస్తాను. రెండోది ఇందిరమ్మ ఇల్లు గ్రౌండ్ కాని కేసులు ఎందుకు కాదు, అయిన కేసులు జరుగుతూ ఉంటాయి, కాని కేసులు నిజంగా రీజన్స్ ఏంటిది అనేది ఫీల్డ్లో పర్సనల్గా చూసేటందుకు నేను ఫీల్డ్ విజిట్ చేసి వెళ్తున్నాను. Okay, thank you. భీంగల్ మున్సిపాలిటీని విజిట్ చేసేందుకు వచ్చాను. భీంగల్ మున్సిపాలిటీ లోపల శానిటేషన్, సీజనల్ డిసీజెస్, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రోగ్రెస్,
తిన్నాను. ఫోన్ వస్తుంది ఎందుకు? అరే.
దాంతోపాటు వన మహోత్సవం లోపల ప్రిపేర్డ్నెస్, అంటే నెక్స్ట్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి వీటన్నిటిని కూడా వార్డు వారీగా రివ్యూ చేయడం జరిగింది. సో రివ్యూలో వచ్చిన కొన్ని ఇష్యూస్కి సంబంధించి ఫీల్డ్ విజిట్ కూడా చేశాం. సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇంకా గ్రౌండ్ అయినా కానీ ప్రోగ్రెస్ రావాల్సి ఉంది, వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. సో దాంట్లో మెయిన్ ఇష్యూస్ లోపల కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఇనీషియల్గా కొంత కట్టుకుంటే వాళ్ళకి పేమెంట్ వస్తుంది అని అని అంటే మెప్మా నుండి వాళ్ళందరికీ కూడా లింక్ చేశాము. సో మెప్మా భీమగం మున్సిపాలిటీ లోపల ప్రోగ్రెస్ బాగుంది. అంటే వాళ్ళందరూ కూడా అవసరమైన వాళ్ళందరూ కూడా ఎస్హెచ్జి నుండి బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్ ఇప్పిస్తున్నారు. సో దాంతో ప్రోగ్రెస్ వస్తుంది. సో ఇంకా ఎవరైనా సరే అలా లోన్ కావాలనుకున్న వాళ్ళు ఉంటే వార్డు ఆఫీసర్లు అందరినీ కూడా మే మెప్మా స్టాఫ్కి రిక్వెస్ట్ ఇవ్వమని చెప్పాము. వాళ్ళు కూడా ప్రామిస్ చేశారు, ఎంతమందికి అవసరం ఉన్నా కానీ వాళ్ళకు ఎలిజిబిలిటీ ప్రకారం బ్యాంక్ లింకేజ్ లోపల అమౌంట్ ఇస్తామని. సో దాంతో ఇనీషియల్ సపోర్ట్ వస్తుంది కాబట్టి వాళ్ళకి ప్రోగ్రెస్ ఎక్కువ వస్తుంది అనేది మాకు అనిపించింది. తర్వాత ఇంకా కొన్ని కొత్త అప్లికేషన్స్ వచ్చినాయి అన్నారు. ఆ కొత్త అప్లికేషన్స్ కూడా మేము మళ్ళీ ఇప్పటి వరకు ఉన్న వాటిలాగానే అప్లికేషన్ ఎంట్రీ చేసి వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ అయితే వాటికి కూడా మేము శాంక్షన్ ఇస్తాం. సో మనకి ఇంకా ఈ కాన్స్టిట్యుయెన్సీ లోపల కొంత గ్యాప్ ఉంది కాబట్టి ఫర్దర్గా ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. వనమహోత్సవానికి సంబంధించి only preparatory activities, plants availability ఉన్నాయి, కావాల్సినవి ఉన్నాయి. సైట్స్ ఐడెంటిఫై చేయమని చెప్పాము. మనం ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే కంటే ముందే పిట్టింగ్ యాక్టివిటీ కంప్లీట్ చేసుకుంటే మనము ఇనీషియల్ స్టేజ్లోనే ప్లాంటేషన్ కంప్లీట్ చేయొచ్చు. సో that మనకు వర్షాకాలం వర్షం అంతా ఉపయోగపడి సర్వైవల్ పెరుగుతుంది అనేది మనం చెప్పడం జరిగింది. సో దాంతోపాటు సీజనల్ డిసీజెస్ రాకుండా శానిటేషన్ మనము dry day, Friday dry day సెల చేయడం కానీ, దాంతోపాటు శానిటేషన్ హండ్రెడ్ డే ప్రోగ్రాంలో చేస్తుండ్రు. అయినా సరే మనము వాటర్ బాడీస్ లోపల ఆయిల్ బాల్స్ వేయడము ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి అందరికి కూడా చెప్పడం జరిగింది. డిప్యూటీ డిఎంహెచ్ఓను కూడా తీసుకొని వచ్చారు, డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్, వాళ్ళకు కూడా కొంత గైడెన్స్ కూడా ఇచ్చారు. ఫర్దర్గా మేము అందరం కూడా ఫాలోఅప్ చేస్తాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి తహసీల్ ఆఫీస్ లోపల భూభారతికి సంబంధించిన యాక్టివిటీ జరుగుతుంది. మనకి రెవెన్యూ సదస్సులు అయిపోయినాయి అన్ని గ్రామాలలో కూడా. సో జిల్లా అంతా కూడా రెవెన్యూ సదస్సులు అయిపోయినాయి. సో రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అప్లికేషన్స్ అన్నిటినీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్ చేస్తున్నాం. ఆన్లైన్ చేసి ప్రతి అప్లికేషన్ని కూడా మనకు ప్రభుత్వం నిర్దేశించిన ఆగస్టు ఫోర్టీన్త్ లోపల అన్నిటిని కూడా డిస్పోజ్ చేస్తాం. సో డిస్పోజ్ చేసేటప్పుడు ప్రభుత్వం నుండి ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయి అని అంటే రొటీన్గా కాకుండా ఎలిజిబుల్ అందరికి కూడా ఈసారికి ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అనేది చెప్పారు. సో అవి సాల్వ్ అయిపోతాయి అన్నీ కూడా. మేము ఫర్దర్గా నెక్స్ట్ ఆగస్ట్ ఫోర్టీన్ దాకా కూడా వాళ్ళు డిస్పోజ్ చేస్తారు, మేము ఫాలోఅప్ చేస్తాం. కొన్ని అప్లికేషన్లు ఆర్డీఓకి, కొన్ని కలెక్టర్ కూడా వస్తాయి, వాటిని కూడా మేము ఇన్ టైం డిస్పోజ్ చేస్తాం. సో సాదా బైనామా ఒక్కటి మనకి గవర్నమెంట్ ఆల్రెడీ భూభారతిలో ప్రొవిజన్ ఇచ్చింది. మనకి ఒక లీగల్ ఇష్యూ ఉంది, అది సార్ట్అవుట్ అయినాక అప్లికేషన్స్ అన్నిటిని మేము సెపరేట్గా పెట్టుకుంటున్నాం. అది కాగానే సాదా బైనామా కేసెస్ కూడా యాజ్ పర్ ఎలిజిబిలిటీ వాళ్ళందరికీ కూడా మేము శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇది భీమ్గల్కి సంబంధించి.